నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది. యాక్చువల్లీ సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుందంట. మేము సిక్స్ థర్టీకి వచ్చాం, కానీ సిక్స్ థర్టీ నుంచి క్రౌడ్ ఇలా ఉంది. ఇంత ఇంత తెపాల్లో చట్నీలు చూసామా మనం ఎక్కడైనా?
రోజుకి ఒక three hundred four hundred parcels కడతాయి chutney.
Three hundred to four. కానీ మీరు కాలుపు రొట్టి అంటున్నారేంటి?
అది కాలుపు రొట్టె అంటారు. ఊతప్ప అంటే పచ్చిమిరపకాయలు అన్నీ వేస్తేనే ఊతప్పం అవుతుంది. ఇప్పుడు మామూలు కాల్సింది కాలుపు రొట్టె.
కాలుపు రొట్టి అవుతుంది. దాదాపుగా రోజుకి ఎన్నట్లు వేస్తారు తాతగారు?
ఇప్పుడు ఈ ఒక తపేలు ఆపేస్తున్నాం, నూట యాభై అట్లే వస్తుంది.
ఒక తెపాలో నూట ఐదు అట్లు వస్తాయి.
నూట యాభై
మొట్టమొదటి మీ జీతం ఎంత తాతగారు?
ఐదు రూపాయలు, ఐదు రూపాయలు.
ఐదు రూపాయలంట. ఫస్ట్ జీతం ఐదు రూపాయలు తీసుకున్నారు. ఏ సంవత్సరంలో అది? సావిత్రమ్మ గారు ఎలా చనిపోయారు ఇంతకీ?
ఒంట్లో బాగలేక చనిపోయారు. వయసు కూడా పెరిగిపోయింది, ఒంట్లో బాగలేక చనిపోయింది.
ఓకే, ఎన్ని సంవత్సరాలు అవుతుంది కొట్టు పెట్టి?
నలభై ఎనిమిది సంవత్సరాలు చెప్తున్నాను.
మనకి ఒక ప్లేట్లో టూ మినపట్స్ వస్తున్నాయి. ఇక్కడ మనకి సర్వ్ చేస్తారు. అక్కడ చట్నీ సెక్షన్ అన్నమాట. చాలా చాలా బాగుంది నిజంగా. ఒకప్పుడు మనం మన ఇంట్లో అమ్మమ్మలు నానమ్మలు చేసేది ఎంత టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ ఉందన్నమాట. ఈ కాలంలో ఇలాంటి బౌల్స్ ఎక్కడా కూడా మనకు దొరకట్లేదు. కాలిపోయింది. సో ఆవిడ కుడుం అనమాట. ఆవిరి కుడుం నాకు చాలా చాలా ఇష్టం. బట్ ఎంత టేస్ట్ బాగుందంటే అదిరిపోయింది. ఇది వేరుశెనగ పలుకుల చట్నీ కూడా కాదంట, కొబ్బరి చట్నీ అంట. నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ఒకప్పుడు మనకి ఏంటంటే, ఇప్పుడంటే అన్నీ కూడా టెక్నికల్గా లోపల ఉన్న వేడంతా పోవడానికి మిషనరీస్ అన్నీ వచ్చేసాయి మన కుకింగ్లో కానీ లేకపోతే రెస్టారెంట్స్లో కానీ. ఇక్కడ మాత్రం చూడండి, ఆ టేబుల్ ఫ్యాన్ చాలా చిన్నదిగా ఉండింది. ఆ టేబుల్ ఫ్యాన్ని అటు వైపు స్టవ్ వైపు తిప్పించుకొని చాలా చక్కగా పెట్టుకొని ఆ పొగంతా కూడా పోయే విధంగా పెట్టుకున్నారనమాట ఆ చిన్న టేబుల్ ఫ్యాన్. అండ్ ఇక్కడైతే అసలు మనం ఎక్కడైనా చట్నీస్ అనేది చిన్న చిన్న బౌల్స్లోనో లేకపోతే ఇంత చూస్తాం, కానీ ఇంత ఇంత తెపాల్లో చట్నీలు చూసామా మనం ఎక్కడైనా? అండ్ ఆవిడ కురుం కా ఆవిడ కుడుం కానీ లేకపోతే పుల్లట్లు కానీ ఇక్కడ చాలా చాలా ఫేమస్ అంట. ఈ రెండే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఎలాంటి గారెలు కానీ బజ్జీలు కానీ ఏవి కూడా లేవు. కానీ సావిత్రమ్మ గారి టిఫిన్ కొట్టు అంటే ఇప్పటికీ కూడా విజయనగరంలో చాలా చాలా ఫేమస్ అంట. ఎక్కడ ఉండే వాళ్ళైనా సరే ఇక్కడికి వస్తారంట. ఒక్కసారి ఇప్పటికీ కూడా పురిపాకలోనే ఉంది టిఫిన్ కొట్టు అనేది. మరి ఇక్కడ నేను తిన్నాక ఇంకా టేస్ట్ ఎలా ఉంది అనేది మీకు చెప్పేస్తాను. విజయనగరం వచ్చినప్పుడు మాత్రం సావిత్రమ్మ గారి టిఫిన్ కొట్టు.
తపాలాలు ముంబై చట్నీ, నాలుగు తపాలాలు బొంబాయి చట్నీ ఉంది. ఇక్కడేమో కొబ్బరి చట్నీ ఉంది. అండ్ ఇక్కడ కంప్లీట్గా ఇవైతే అట్లయితే జరుగుతున్నాయి. ఇక్కడ రెండు రకాల అట్లు ఉంటాయి అనుకుంటా, ఒకసారి తాతగారిని అడిగి తెలుసుకుందాము. తాతగారు దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ సావిత్రమ్మ టిఫిన్ కొట్లో చేస్తున్నారంట. తాతగారు నమస్తే.
అయ్యా చెప్పండి. నమస్తే అమ్మ.
సో మీ పేరు?
నా పేరు సూర్యారావు.
సూర్య సూర్యారావు మీ పేరు.
రావు.
సో ఇక్కడ నలభై సంవత్సరాల నుండి చేస్తా,
నలభై ఎనిమిది సంవత్సరాలమ్మా.
నలభై ఎనిమిది సంవత్సరాలు. ఇప్పటికీ మీ వయసు ఎంత?
నా వయసు డెబ్బై రెండు.
డెబ్బై రెండు సంవత్సరాలు అంట తాతగారి వయసు. కానీ తాతగారు నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ మాస్టర్గా చేస్తున్నారు. మీరు ఓన్లీ అట్లే వేస్తారా తాతగారు?
అట్లు, రొట్లు,
అట్లు, రొట్లు, రొట్టి.
రొట్టి, కాలుపు రొట్టి. కాలుపు రొట్టి అంటారు, ఊతప్ప అంటారు కదా,
ఆహా, ఓతప్పం అంటారు. కానీ మీరు కాలుపు రొట్టి అంటున్నారేంటి?
అది కాలుపు రొట్టి అంటారు కదా. ఊతప్ప అంటే పచ్చిమిరపకాయలు అన్నీ వేస్తేనే ఊతప్ప అవుతుంది. ఇది మామూలు కాల్సింది కాలుపు రొట్టె అవుతుంది.
కాలుపు రొట్టి అవుతుంది. ఓకే. సో దాదాపుగా రోజుకి ఎన్నట్లు వేస్తారు తాతగారు?
రోజుకే
రోజుకి ఉదయము సాయంత్రం కలిపి
ఉదయం అమ్మ. ఇప్పుడు ఇప్పుడు ఒక తపేలు దాపేస్తున్నాం, నూట యాభై అట్లు వస్తుంది.
ఒక తపాల నూట ఐదు అట్లు వస్తాయి, నూట యాభై అట్లు వస్తాయి ఒక తపాల.
నూట యాభై ఒక తపేల.
ఓకే, మరి ఎన్ని తపాలాలు వేస్తారు రోజుకి?
ఇది ఒకటే వేస్తాం. ఇవి రాత్రులు ఒకటే, పగలు మూడు.
రాత్రులు ఒక తపాల వేస్తారు, పగలు మూడు, అంటే త్రీ ఇంటూ వన్ ఫిఫ్టీ అంటే నాలుగు వందల యాభై, దాదాపుగా నాలుగు వందల యాభై అట్లు వేస్తారు ఉదయం. సాయంత్రం అయ్యేటప్పటికి నూట యాభై.
అంతే.
కానీ అలా కాదు తాతగారు, ఇంత డిమాండ్ ఉందేంటి మీ అట్లకి?
మరి మా అభిమానం మనకేట్లేదు అంతే.
అభిమానం అంటారా? ఆరున్నరకు స్టార్ట్ చేశారు, ఆ అరగంటలోని నూట యాభై అట్లు అయిపోయాయి తాతగారు.
అయిపోయి
చాలా మంది అనుకుంటారు అరగంటలో నూట యాభై అట్లు ఏంటని. ఒకసారి తవ మీద ఎన్ని అట్లు ఉన్నాయో చూడండి. ఇలా ట్రిప్ ట్రిప్కి ఫైవ్ మినిట్స్లో three three six seven eight nine ten eleven twelve thirteen four fifteen అట్లు పడుతున్నాయి.
అంతేనా తాతగారు?
అంతేనమ్మా.
మీరు ఒక్కట్లే వేస్తారా, చట్నీలు కూడా చేస్తారా?
నేనేం చేయను, ఇక్కడ ఖాళీ ఉంటే కదమ్మా ఇంకోటి చేయడానికి.
చట్నీలు మీరు చేయరు, ఖాళీ ఉండదు.
ఇదిగో చూస్తున్నారు, ఇప్పుడు ఎంత నాలుగు ఐదు గంటలు కూర్చున్నాం, పదకొండు గంటలు లేస్తాం.
ఓ ఐదింటికి లేచి మళ్ళీ పదకొండు గంటలకు లేస్తారు. ఇంకా అలాగా కూర్చుంటారు తాతగారు.
మరి ఖాళీ ఉంటే కదా ఇంకో పని చేయడానికి.
మీరు ఫస్ట్ జాయిన్ అయ్యారు కదా ఇక్కడ సావిత్రమ్మ గారు దగ్గర. సావిత్రమ్మ గారు ఎలా చూసుకునే వాళ్ళు?
సంవత్సరం బాగానే చూసుకుంటుందమ్మా.
బాగా చూసుకునే వాళ్ళ? ఓకే. మొట్టమొదటి మీ జీతం ఎంత తాతగారు?
ఐదు రూపాయలు ఐదు రూపాయలు
ఐదు రూపాయలంట ఫస్ట్ జీతం ఐదు రూపాయలు తీసుకున్నారు. ఏ సంవత్సరంలో అది?
అది తెలియదమ్మా సంవత్సరాలు కట్టనా.
ఇప్పుడు ఇది ఏ సంవత్సరమో తెలుసా మీకు?
మా ఎయిటీ
ఇది ఇది ఎన్నో సంవత్సరం తెలుసా?
మాకు అసలు తెలియదు,
తెలీదు, ఏం చదువుకోలేదు.
చదువుకోలేదు.
ఓకే. సో ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అంటే నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం తాతగారి జీతం ఐదు రూపాయలు. సో ఇప్పుడు జీతం ఎంత తాతగారు?
అప్ అప్పుడు ఐదు రూపాయలు రూపాయికి ఒకటి రూపాయి పది ఇడ్లీ అమ్మా.
రూపాయికి పది ఇడ్లీలు, అట్టు ముప్పై పైసలు అప్పట్లో.
ముప్పై పైసలు అట్టు అప్పుడు.
ఇప్పుడు ఎంత తాతగారు?
ఇప్పుడా ఆరు వందలమ్మా
ఆరు వందలు రోజుకి. బా, రోజుకప్పుడు ఐదు రూపాయలు జీతం,
జీతం.
అంటే నెలకి నూట యాభై రూపాయలు. ఇప్పుడు ఆరు వందలు, నెలకి పద్దెనిమిది వేలు. అంతేనా తాతగారు?
అంతేనమ్మా.
బాగా పెరిగింది అయితే జీతం నలభై ఎనిమిది సంవత్సరాలకి. రోజుకి ఇలా వేస్తూ ఉంటారనమాట.
అంతే,
కానీ ఇది రుబ్బింగ్ అంతా, ఈ రుబ్బంతా మీరే చేస్తారా?
నేను చేయను, ఇంకో వాళ్ళు చేసిన వేరే వేరేగా ఉంటారు.
ఇంకొకరు చేసేవాళ్ళు వేరే ఉంటారు.
దేనికదే మనుషులమ్మా, మనుషులు.
దేనికదే మనుషులు ఉన్నారు.
అదే అక్కడ ఆవిరి కురుం పెట్టడానికి ఆవిడ, నీకు అట్లు వేయడానికి నేను, అటు సప్లై చేయడానికి ఆ కుర్రడు, ఇలాగనమాట. దేనికి దేని ఇంట్లోనేమో రుబ్బులాడడానికి ఒక ఆమె ఒక ఆమె
ఉంటారు.
ఉంటారు.
అయితే సావిత్రమ్మ గారు ఉన్నప్పటికీ లేనప్పటికీ సావిత్రమ్మ గారు ఏం చేసేవాళ్ళు?
ఆవిడ
ఓన్లీ మెయింటైన్ చేసేవాళ్ళ లేకపోతే చట్నీలు కానీ ఏమైనా తయారు చేసేవాళ్ళ?
ఆవిడ తయారు చేయండి కాదు, ఆవిడ మెయింటింగే మెయింటింగే అవన్నీ మేమే చేస్తాం.
ఓన్లీ మెయింటెనెన్స్ చేసేవాళ్ళు. సావిత్రమ్మ గారు ఎలా చనిపోయారు ఇంతకీ?
ఒంట్లో బాగలేక చనిపోయారమ్మా. వయసు కూడా పెరిగిపోయింది, ఒంట్లో బాగలేక చనిపోయింది.
ఓకే. అప్పటి నుంచి ఇదే కొట్ట తాతగారు?
ఇదే ఇదే కొట్టు.
ఇదే కొట్టు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది కొట్టు పెట్టి?
నలభై ఎనిమిది సంవత్సరాలు చెప్తున్నాను.
ఆహాహాహా, మీరు స్టార్టింగ్ అప్పటి నుంచే మీరు ఉన్నారు.
స్టార్టింగ్
దాదాపుగా ఇది పెట్టి నలభై ఎనిమిది సంవత్సరాలు అయింది. తాత నలభై ఎనిమిది సంవత్సరాలుగా మొట్టమొదట అట్టు మాస్టర్ కూడా తాతగారే. సో తాతగారికి అప్పుడు రోజుకి ఐదు రూపాయల జీతం ఉండేది, ఇప్పుడు రోజుకి ఆరు వందల రూపాయల జీతం పెరిగింది అనమాట. ఇప్పటికి డెబ్బై రెండు సంవత్సరాల తాతగారు మీకు.
డెబ్బై రెండు సంవత్సరాలు.
సో మరి రుబ్బు ఇంకా ఉంది, అట్లయిపోయి అట్లయిపోయి అంటున్నారు,
మరి తెచ్చేసారు.
మళ్ళీ తెచ్చి ఇంకొకటి వేసారు.
సరే, అంటే అట్లు ఆర్డర్ ఉన్నది, అట్లా ఆర్డర్ని బట్టి మళ్ళీ తెచ్చేసారు అనమాట.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇది రెండో తెపాలు. మీకు ముందుగా ఆర్డర్లు వచ్చేస్తాయా? ఇప్పుడు ఒక ప్లేట్ అట్టు ఎంత తాతయ్య?
ఒక్కొక్కరు ఒక ఒక అట్టు ఇరవై రూపాయలు అమ్మా ఒకటి ఒకటి.
ఒక అట్టు ఇరవై రూపాయలు.
సూపర్.
ఒక్కొక్కరు పదిహేను వేసి, ఇరవై వేసి, ముప్పై వేసి అట్లు ఆర్డర్ ఇస్తారు, ఆర్డర్ ఇస్తారు.
తీసుకెళ్తుంటారు, ఆర్డర్ ఇస్తుంటారు. అబ్బా, ఇంకా మీ పిల్లల్ని చూసుకుంటున్నారా మీరు? మీ పిల్లలు మిమ్మల్ని చూసుకోవట్లేదా?
లేదు,
మీరే ఇంకా పిల్లల్ని చూసుకుంటున్నారు.
చూస్తున్నా
అదేంటి అలాగా?
అలా వాళ్ళకి వాళ్ళకి పనే సరిగ్గా లేదు.
అందుకనే మీరే మీ పిల్లల్ని ఇంకా చూసుకుంటున్నారు.
చూసుకుంటున్నా
ఓ my God, ఏదైనా పెద్దవాళ్ళ తాలూకు అభిమానం చూడండి. వాళ్ళ పిల్లలకి ఇంకా సరైన పని లేదంట. ఇప్పటికీ కూడా తాతయ్య పిల్లల్ని చూసుకోవాలి కాబట్టి ఇప్పటికీ కూడా పనిచేస్తూ ఉంటారంట. దాదాపుగా డెబ్బై రెండు సంవత్సరాలు దాటున్నాయి తాతగారికి. కానీ ఏం చదువుకోలేదు. ఇది ఏ ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అని కూడా తెలీదు. నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం ఎంత తాతయ్య అని అంటే తెలియదని చెప్తున్నారు. కానీ ఎంత ఓపికగా ఎంత అద్భుతంగా చేస్తున్నారు దోశలు. సరే తాతయ్య, అయితే వెళ్ళొస్తాము, బాయ్.
అమ్మ. మంచిదమ్మా, బాయ్.
మళ్ళీ నెక్స్ట్ టైం వస్తాం.
అలాగే అలాగే అలాగే.
పొడి కూడా బాగుందా?
చాలా అంటే చాలా.
అంటే బయట టిఫిన్ షాప్స్కి దీనికి డిఫరెన్స్ ఏంటి?
అంటే ఇది న్యాచురల్‌గా హోమ్‌మేడ్ ఫుడ్ లాగా డైరెక్ట్‌గా మనకి లైవ్‌లో చేసిస్తున్నారు మనకి డైరెక్ట్. చాలా బాగుంది.
చాలా బాగుంది. దట్టు కట్టెల పొయ్యి మీద మొత్తం అన్నీ కూడా ఇక్కడ చూడండి. అక్కడ ఆవిరి కూడా చాలా చాలా బాగుంది నిజంగా. ఒకప్పుడు మనం మన ఇంట్లో అమ్మమ్మలు నానమ్మలు చేసేది ఎంత టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ ఉందన్నమాట. సో మన విజయనగరం ఎప్పుడు మీరు వచ్చినా కూడా సావిత్రమ్మ గారి టిఫిన్ కొట్టుని విజిట్ చేయడం అసలు మర్చిపోకండి.